హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి హెల్దీ రెసిపీ, అలాగే తొలి ఏకాదశి స్పెషల్ పేలాలు, అలాగే pelala pindi ఎలా చేయాలో ఈజీగా చూపిపోతున్నాను. ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా ఈజీగా చేసేయచ్చు అనమాట ఇలా చేశారనుకో.
ఇంకా తొలి ఏకాదశి పండుగ అయితే వస్తుంది కదా, పండగకి కాకపోయినా తినాలనిపించినప్పుడు కూడా చేసేసుకోవచ్చు అనమాట. వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఇక్కడ పేలాలు చేయడం కోసము, అలాగే pelala pindi చేయడం కోసం అయితే ఇక్కడ నేను తెల్ల జొన్నలు అయితే తీసుకున్నాను అనమాట.
ఇక్కడ తెల్ల జొన్నల బదులు జొన్నలు ఉంటాయి కదా, పచ్చ జొన్నలు, అవి కూడా తీసుకుంటారు. అవైనా మంచిదే హెల్త్కి. ఇంకా నేనైతే ఇక్కడ తెల్ల జొన్నలు అయితే తీసుకున్నాను. అవైతే ఒక కప్పు తీసుకున్నాను అనమాట. కప్పు కొలతతో తీసుకున్నాను. చూసారు కదా, ఇంట్లో ఉన్న గిన్నెలతో ఏదైనా పర్వాలేదన్నమాట. ఇంకా వాటిని అయితే శుభ్రంగా ఇలాగా మూడు నాలుగు సార్లు కడిగేసామనుకో, సచ్చు గింజలు అంటారు కదా, వేస్ట్ అనేది తుక్కు అట్లాగ ఏమైనా ఉంటే డస్ట్ గిస్ట్ చూసారు కదా, వాటర్లో అయితే పైకి తేలేసింది. ఇక్కడ ఇలాగైతే పోతుందనమాట. జొన్నలు కూడా దుమ్ము లేకుండా శుభ్రంగా ఉంటాయి. అందుకని చెప్పేసి ఇలాగైతే కడిగామనుకో శుభ్రంగా ఉంటుంది. అలాగే కడగకపోయినా ఏం పర్వాలేదులేండి, కడిగితేనే ఏదైనా బాగుంటుంది కదా, బయట కొనేవి కాబట్టి. అందుకని చెప్పేసి ఇలాగైతే కడుగుతూ ఉన్నాను. ఇంకా నేను ఇక్కడ చూసారు కదా, మొత్తం అయితే కడిగేసాను, పైకి ఏమీ రాలేదు. డస్ట్ మొత్తం పోయే వరకు కడిగేసిన తర్వాత ఇలాగ ఒక స్టైనర్ అయితే తీసుకొని, ఇక్కడ నేను కొంచెమే కాబట్టి చిన్న స్టైనర్ అయితే తీసుకున్నాను. మీరు ఎక్కువ కావాలి అనుకుంటే పెద్ద స్టైనర్లైనా తీసుకోవచ్చు, పర్వాలేదు. ఇక్కడ వాటర్ని మొత్తం స్టెయిన్ చేసేసుకోవాలి ఇలాగా స్టైనర్లో. చూడండి, ఇలాగ స్టెయినర్లో వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అలాగా పక్కన పెట్టేసామనుకో, వాటర్ అనేది మొత్తం పోతుందనమాట. వాటర్ మొత్తం కారిపోయిన తర్వాత ఒక క్లాత్ అయితే తీసుకొని ఇలాగైతే ఎండబెట్టుకున్నాను. చూసారు కదా, క్లాత్ మీద అయితే ఇలాగ క్లాత్ మీద ఎండబెట్టింది. వీటిని ఇంట్లో ఫ్యాన్ కింద పెట్టినా ఆరిపోతాయి, అలాగే బయట ఎండలో పెట్టినా కూడా ఆరిపోతాయి, ఎక్కడైనా పర్వాలేదు. ఇంకా బాగా ఇలాగా చూసారు కదా, పొడి పొడిగా ఎండిపోయే వరకు అయితే ఎండబెట్టుకోవాలి. ఫాస్ట్గానే ఎండిపోతాయిలేండి, ఇంట్లో ఫ్యాన్ కింద అయినా సరే ఒక అరగంట గంట అలా పెట్టేసామనుకో సరిపోతుంది. ఇప్పుడు బాగా ఎండిపోయిన తర్వాత జొన్నలు ఇక్కడ ఒక బాండీ తీసుకోవాలి. మందపాటి బాండీ అయితే తీసుకోవాలన్నమాట, పలచటిది కాకుండా. ఆ బాండీ బాగా హీట్ అవ్వాలి. బాగా హీట్ అయిన తర్వాత మంటని హై ఫ్లేమ్లోనే పెట్టేసి ఇలాగ జొన్నలను అయితే కొంచెం కొంచెం వేసుకోవాలి. చూసారు కదా, నేను చేతితోటి కొంచెమే వేసాను, అలాగా కొంచెమే వేసుకోవాలి. కొంచెం వేసుకున్న తర్వాత ఒకసారి అటు ఇటు తిప్పుతూ ఉన్నామనుకో, తిప్పుతూ ఉండగానే ఇక్కడ జొన్నలు అనేవి పేలాలు అవుతూ ఉన్నాయి. చూసారు కదా, స్టార్ట్ అయినాయి. ఇలా స్టార్ట్ అయిన టైంలో మంటని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మనమైతే మూత పెట్టేసుకోవాలి. ఎందుకంటే మూత హాఫ్ మూత పెట్టుకోవాలి, అంటే కొంచెం గ్యాప్గా పెట్టుకోవాలి. చూసారు కదా, అలాగైతే పెట్టుకోవాలి. మొత్తం ఫుల్ కవర్ చేసామనుకో ఆవిరి అనేది లోపల పడిపోయి అవి మెత్తగా అయిపోతాయి. ఇక్కడ మూత ఎందుకు పెడుతున్నామంటే ఇవి పేలాలు అనేవి ఎగిరి మొత్తం అంతా పడిపోకుండా నీట్గా లోపలే ఉంటాయి. అందుకోసమని మూత అయితే పెట్టుకొని ఇలాగ మధ్య మధ్యలో మళ్ళీ తీసుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉన్నామనుకో మొత్తం ఈక్వల్గా పేలాలు అనేది రెడీ అవుతాయి. చూసారు కదా, మధ్య మధ్యలో ఇలా మూత పెట్టి తీసుకుంటూ కలుపుకుంటూ ఉన్నామనుకో మొత్తం రెడీ అయ్యే వరకు ఇలాగైతే అవుతూ ఉంటాయి అన్నమాట. ఇంకా లాస్ట్కి వచ్చేసరికి అంటే అవ్వాల్సిన మటుకు అవుతాయి, మిగతాయి అవ్వవులేండి. వేయించుతాం కాబట్టి పర్వాలేదు, అవ్వకపోయినా టేస్ట్ అనేది బాగానే ఉంటుంది pelala pindi. ఇలాగ కావాలి అనుకుంటే పిల్లలు తినాలి స్నాక్స్గా కావాలి అనుకుంటే ఇలాగ పేలాలుగా అయినా ఉంచేసుకోవచ్చు. లేదు దేవుడికి ప్రసాదంగా కావాలి కాబట్టి పిండి చేసి అయితే పెట్టేసుకోవచ్చు అనమాట. ఎలాగైనా బాగానే ఉంటుంది. చూసారు కదా, ఇక్కడ పేలాలు అయితే రెడీ అయిపోయినాయి. ఈ పేలాలను అయితే ఇంకా చూడండి ఎంత బాగా రెడీ అయినాయో కదా. ఈజీగా చేసేసుకోవచ్చు ఇంట్లోనే జొన్న పేలాలు అయితే. వాటర్ గీటర్ ఏమీ యూజ్ చేయకుండా, ఆయిల్ అలాంటివి ఏమీ యూజ్ చేయకుండా నార్మల్గా పేలాలు అయితే రెడీ అయినాయి కదా. చూసారు కదా, వీటిని అయితే ఒక ప్లేట్లోకి తీసుకొని మొత్తం అన్నిటిని పూర్తిగా చల్లారనివ్వాలి. చూడండి, బాగా పూర్తిగా చల్లారిన తర్వాత అయితే ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి అయితే కొంచెం కొంచెం యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ నేను కొంచెం అయితే వేసాను. ఇక్కడ జొన్నలు కూడా కనిపిస్తూ ఉన్నాయి కదా, అవి ఏం పర్వాలేదులేండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, హెల్త్కి చాలా మంచిది అనమాట. ఇది న్యాచురల్గా చేసుకుంటున్నాం కాబట్టి దీంట్లో ఇంగ్రీడియంట్స్ కూడా మంచివే కదా హెల్త్కి. ఇంకా వీటిని అయితే గ్రైండ్ చేసుకుంటున్నాను మెత్తగా. చూసారు కదా, ఇలాగా ఫైన్ పౌడర్ లాగా అయితే గ్రైండ్ చేసుకొని ఒక దాంట్లోకి పక్కన పెట్టుకుంటున్నాను. ఇంకా మిగతావి కూడా మళ్ళీ అయితే వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. అలాగే సేమ్ ఎన్ని ఉంటే అన్నీ అయితే అలాగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇంకా చూసారు కదా, ఇలా వేసుకున్న తర్వాత చివర్లో కొంచెం పిండిని అయితే మిక్సీ జార్లో ఉంచేసుకోవాలి, మొత్తం వేసేసుకోకుండా. అంటే పిండి మొత్తం రెడీ చేసుకొని ఇంకా చివరిది అయితే ఉంటుంది కదా, అప్పుడైతే అలా చేసుకోవాలన్నమాట. ఇంకా ఇక్కడ ముప్పావు కప్పు బెల్లం అయితే తీసుకుంటున్నాను. ఇంతకుముందు ఒక కప్పు జొన్నలు అయితే తీసుకున్నాం కదా, కప్పుకి ముప్పావు కప్పు అయితే సరిపోతుంది. లేదు స్వీట్ ఎక్కువ కావాలి అనుకుంటే కప్పు యాడ్ చేసుకున్నా కూడా బాగుంటుంది. ఇంకా బెల్లము హెల్త్కి కూడా చాలా మంచిది కదండి, అందుకే బెల్లమే యూజ్ చేయాలన్నమాట. చూసారు కదా, పంచదార కూడా యూజ్ చేసుకోవచ్చులేండి బెల్లం తినని వాళ్ళు. ఇంకా బెల్లం అయితే హెల్త్కి మంచిదని చెప్పేసి నేను ఇక్కడ బెల్లం అయితే యాడ్ చేస్తున్నాను. చూసారు కదా, మెత్తగా గ్రైండ్ అయిపోయింది. బెల్లం అనేది మిక్సీకి ఎక్కడ అంటుకోలేదు, ఉన్న పిండిని కూడా మొత్తం క్లీన్ చేసేసింది. ఇంకా మొత్తం అయితే బెల్లం పొడి కూడా వేసుకొని దీన్ని అయితే మొత్తం బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. చూడండి, మొత్తం బాగా కలుపుకోవాలన్నమాట.
అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇంకా ఇలా కలిపేసుకొని దేవుడికైతే ప్రసాదంగా పెట్టేసుకోవచ్చు. చూసారు కదా, pelala pindi ఇంట్లోనే ఈజీగా ఎలా రెడీ చేసుకున్నామో అలాగే పేలాలు కూడా చూసారు కదా. మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే పేలాలు, pelala pindi పిల్లలు పెద్దలు ఎవరైనా సరే తినొచ్చు అనమాట ఇది. ఇంకా దేవుడికి ప్రసాదంగా అయితే పెట్టేసి ఇలాగా రెడీ చేసేసుకోవచ్చు. ఉదయాన్నే ఈజీగా కూడా రెడీ చేసేసుకోవచ్చు దీన్ని ప్రసాదంగా పెట్టాలి అనుకున్నప్పుడు. చూసారు కదా, ప్రసాదంగా పెట్టాలి అనుకున్నప్పుడు జొన్నల్ని ముందు రోజైనా కడిగి ఆరబెట్టుకోవచ్చు, ఏం పర్వాలేదు, బాగా ఆరుతాయి కాబట్టి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఈ వీడియో కానీ నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.